హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే చపాతీ పిండికి అంటే గోధుమ పిండికి చపాతీలకు సంబంధించిన మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే ఇవన్నీ మొత్తం గోధుమ పిండికి సంబంధించినదండి. చపాతీలు ఎలా చేసుకోవాలనే దానికి సంబంధించినది. మనము ఫస్ట్ గోధుమ పిండి చపాతీలు కలుపుకోవాలంటే, చపాతీ పిండి కలుపుకోవాలంటే ఇలా జల్లి పడతాం కదా. జల్లి పట్టినప్పుడు మనము పిండి ఇలా ఎంత జాగ్రత్తగా పట్టినా కూడా పక్కకు అలా ఇలా పోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా జల్లెట్లో ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని ఇలా జల్లెడ పైన రుద్దినారంటే పిండి అనేది కిందికి పడిపోతుంది. లేదు అలా చేయడం చాలా లేట్ అవుతుంది అని అనుకుంటే మనం ఏం లేదండి, ఒక న్యూస్ పేపర్ వేసుకొని దాంట్లో గిన్నె పెట్టుకొని పిండిని జల్లి పట్టేసినామంటే అంతే అండి, ఈజీగా అయిపోతుంది. చాలా ఫాస్ట్గా పట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా అంతా జల్లి పట్టించుకొని మనం జల్లి పట్టుకున్న తర్వాత ఇంకా ఈ పేపర్ పైన పడింది కదండి, అదంతా తుడుచుకునే పని లేకుండా దాన్ని తీసి డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఆ పిండిని కూడా వేస్ట్ కాకుండా దీంట్లోకి వేసుకొని పేపర్ని అయితే పక్కకు వేసుకోవచ్చు, లేదంటే చపాతీలు రుద్దడానికి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ టిప్ అని, నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అది ఏంటంటే మనము ఎప్పుడైనా చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఇలా వెడల్పాటి గిన్నెలో కలుపుకోవాలండి. అంటే మనం చిన్న గిన్నెలో కలిపినామనుకో కలపడానికి సరిగ్గా కలపలేము. దానికి తోడు ఇలా పెద్ద గిన్నెలో అయితే బాగా మెత్తగా స్మూత్గా మనం బాగా చేతితో కలుపుతూ మెత్తగా పిసుకుతూ బాగా కలుపుకోవచ్చండి. ఇలాంటి వెడల్పాటి గిన్నెను ఉపయోగించండి పిండి కలిపేటప్పుడు మాత్రం. అలా పిండి కలపడానికి ఉప్పు, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం చపాతీలు చేసే విధానము మనం పిండి కలపడంలోనే ఉందండి. మనం పిండి కలిపేదాన్ని బట్టే చపాతీలు చాలా మెత్తగా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. మనకు సరిపడినంత ఉప్పు వేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ చక్కెర కూడా వేసినాను నేను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినాను. ఇవన్నీ వేసుకొని పిండిని ఒకసారి అన్నీ కలిసేటట్టు కలుపుకొని తర్వాత పిండిలో మనకు వాటర్ తగినంత వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ ఒకసారి పోసుకొని తర్వాత మళ్ళీ తక్కువ అయితే పోసుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ వేసుకున్నామంటే మనకు పిండి ఒకవేళ లూజ్ అవుతుంది అనుకో, అంటే జోరుగా అయిపోయిందంటే కష్టం. అందుకోసమని పిండి కలుపుకునేటప్పుడే కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఆయిల్ అన్నీ వేసేసినాం కాబట్టి చాలా స్మూత్గా వస్తుంది. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మనం చపాతీ చేస్తాం కదండి, చపాతీ పలక, ఆ పలక పైన పిండిని ఇలా పెట్టేసుకొని ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఒకసారి ఇలా ఒత్తుకుంటూ కలుపుకున్నామంటే పిండి అనేది చాలా బాగా కలుస్తుందండి, స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు next tip, third tip. Third tip ఏంటంటే మనం ఇలా కలుపుకున్నాం కదా పిండిని, ఇలా కలుపుకున్న పిండిని ఇలా బాగా అనేసుకొని ఇలా రౌండ్గా ముద్దలు చేసుకోవాలన్నమాట. అంటే రౌండ్గా చేసుకోవాలన్నమాట.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా చేసుకొని దీనిపైన మనం ఒక క్లాత్, అంటే ఏదైనా సరే అండి, బనియన్ క్లాత్ కానీ, లేదంటే నేను కిచెన్లో ఒక 2 కర్చీఫ్లు పెడతానని చెప్పినాను కదా ఇంతకుముందే, కాటన్వి, అవి ఇలా వేసి పెట్టుకోవాలి. లేదంటే గంజిగుడ్డలు, ఇంతకుముందు గంజిగుడ్డలు దొరుకుతున్నాయి, అది కూడా తడుపుకొని ఇలా వేసి పెట్టినామంటే పిండి అనేది ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పెట్టేసినామంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా అయిపోతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనము దీన్ని ఇలా రుద్దేసుకోవాలన్నమాట. మనం చపాతీలకు అంటే ఉంటలు చేసుకుంటాం కదా, దానికి ఇలా సాఫ్ట్గా చేసుకొని ఇలా పొడుగ్గా రుద్దేసుకోవాలి. ఇప్పుడు ఫోర్త్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలా చేసుకున్నాం కదా, మనకు అన్నీ ఒకటే సైజు రావాలంటే ఇలా చాక్ తీసుకొని మనం కరెక్ట్గా చేత్తో తుంచుకున్నామంటే ఒక చపాతీ పెద్దగా ఒక చపాతీ చిన్నగా వస్తుంది. అలా కాకుండా ఇలా మనము చాక్తో కనుక కట్ చేసుకున్నామంటే మనం అన్నీ చూసుకొని ఒకే లెవెల్ వచ్చేటట్టు పిండి కట్ చేసుకోవచ్చు. ఇలా మనము చేత్తో కాకుండా చేత్తో అయితే మనకు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వస్తుంది. మనం చపాతీలు ఎప్పుడైనా అన్నీ ఒకటే సైజు ఉంటేనే బాగుంటాయి చూడ్డానికి కానీ, దేనికైనా కూడా మనం తినడానికి కానీ, లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినా చేసి పెట్టడానికి కానీ అన్నీ ఒకటే సైజు ఉంటే బాగుంటాయి. చూడండి, ఇప్పుడైతే నేను కట్ చేసిన కదా, ఇవన్నీ ఒకటే సైజు ఉన్నాయి. కావాలంటే మీరు చూడండి. ఇలా మనం చాక్తో కట్ చేసుకున్నప్పుడు ఇలా చపాతీ పలక మీద అంతా రుద్దేసుకొని చాక్తో కట్ చేసుకున్నప్పుడు ఇలా అన్నీ ఒకటే సైజు వస్తాయండి. చూడండి, అన్నీ ఇలా ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఇలా ఒకదానిపైన ఒకటి వేస్తే అతుక్కుంటాయి. అందుకోసం అనేసి మనం పిండి కలుపుకున్నాం కదా బౌలు, ఆ బౌల్లో కొద్దిగా కింద గోధుమ పిండి వేసేసుకోవాలి. గోధుమ పిండి వేసుకొని ఈ మనం చేసుకున్న వంటలన్నీ ఆ గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. ఇది అండి next tip. Next tip fifth tip. Fifth tip ఏంటంటే మనం ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్నాం కదా ఉండలు, అవి మనము ఇప్పుడు చపాతీ పలక పైన రౌండ్గా రుద్దుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు పిండి చాలా బాగా నాని ఉంటుంది, అందుకోసం అనేసి చూడండి నేను రుద్ది చూపిస్తున్నాను. అలా అంటేనే స్మూత్గా జరిగిపోతుందన్నమాట. మనం ఎక్కువ ఇబ్బంది పడకుండా ఎన్ని చపాతీలైనా చేసుకోవచ్చు. ఇలా మనం నేను చెప్పినట్టుగా పిండి కలుపుకొని నానబెట్టేసుకొని చేసినారంటే ఎన్ని చపాతీలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మామూలుగా చపాతీనే రౌండ్గా వచ్చేసింది. కానీ మనకు ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు కానీ, రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే మనమే ఎక్కడికైనా క్యారెట్ తీసుకొని వెళ్ళవలసి వచ్చినప్పుడు ఇలా రౌండ్గా ఉంటే ఇంకా బాగుంటుంది కదా చూడడానికి. బంధువులు వచ్చినప్పుడు, మన ఫ్రెండ్స్, మనం ఎవరైనా భోజనానికి ఇన్వైట్ చేసినప్పుడు అలాంటప్పుడు అందుకోసం అనేసి ఒక గిన్నె కానీ, ఒక మూత కానీ, ఒక ప్లేట్ కానీ ఏదైనా సరే తీసుకొని మనం రుద్దిన చపాతీ పైన ఇలా పెట్టేసి ప్రెస్ చేసినామంటే రౌండ్గా మనం ఎంత సైజు గిన్నె పెట్టినామో అంత సైజు అనేది రౌండ్గా వస్తుందండి.
మనం ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ఎవరైనా వచ్చినప్పుడు మనం పెట్టడానికి చాలా బాగుంటుంది. చాలా రౌండ్గా ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఇలా మొత్తం చేసేసి పెట్టేసుకోవాలి. అంటే మనకు ఎన్ని చపాతీలు కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. మనం దీన్ని పుల్కా కావాలన్నా పుల్కా కూడా కాల్చుకోవచ్చు, చాలా బాగా పొంగుతాయి. నేనైతే చపాతీ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా అన్నీ చేసేసుకున్నాక నేనైతే 3 చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఫస్ట్ ఆయిల్ వేసుకోకుండా పెన్నం పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకోకుండా ఫస్ట్ చపాతీని ఒకసారి అటు ఇటు తిప్పేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని మిగతా చపాతీలన్నీ కాల్చేసుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకోవడం వల్ల చపాతీలు అనేది చూడ్డానికి చాలా బాగుంటాయి. అన్నీ ఒకటే షేప్లో ఉంటాయి, అన్నీ ఒకటే సైజులో ఉంటాయి. మనం ఎవరికైనా పెట్టడానికి కానీ లేదంటే మనమే ఎక్కడికైనా వెళ్ళి క్యారేజ్ తీసుకుపోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి, నేను అన్నీ మొత్తం 3 చపాతీలు చేసి పెట్టేసినాను. మనం ఇలా చేసుకున్నామంటే చాలా బాగా కనిపిస్తాయి. పులకలకైతే ఇంకా సూపర్గా ఉంటాయి. చూడండి, ఇలా ఇది అండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగా క్యారెట్ కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ చాలా బాగా కనిపిస్తాయి. మనం ఏదైనా స్పెషల్ ఐటమ్స్ చేసినప్పుడు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా స్మూత్గా ఉన్నాయి చూడండి. ఇదండి ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ 6th tip అదేంటో ఇప్పుడు చూద్దాం. మనము చపాతీలు చేస్తుంటాం కదా, చపాతీలు చేసేటప్పుడు పిండి ప్రతిసారి చేత్తో తీసుకొని వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా చపాతీలు చేసేటప్పుడు మన చేతికి పిండి అంటకుండా చేసుకోవాలంటే ఎలా చేయాలంటే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేనైతే ఇవన్నీ డబ్బాలు ఇలా దొరుకుతున్నాయి, అయితే నేను డీమార్ట్లో తెచ్చుకున్నాను. ఇలాంటి డబ్బాలకు హోల్స్ వస్తున్నాయి కదా మూతకు, అలాంటి డబ్బాలు తీసుకున్నామంటే మనము ఇప్పుడు మనం చపాతీ రుద్దుకునేటప్పుడు ఎక్కడెక్కడ పిండి మనం రుద్దుకోవడానికి పిండి అవసరమో అక్కడ వేసుకోవచ్చు అనమాట. వేసుకొని చపాతీలు చాలా ఈజీగా రుద్దేసుకోవచ్చు. చూడండి, మనం ప్రతిసారి చేత్తో వేసుకోకుండా మళ్ళీ మనము ఒక చపాతీ కూడా పిండి తీయకుండా ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే మనకు ఎన్నిసార్లు చపాతీలు చేసుకున్నా ఈ డబ్బాని తీసి వేసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. మనకు పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది, పిండి అంతా సైడ్లకంతా పడకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ అయితే చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక డబ్బాలో వేసి పెట్టుకొని చపాతీలు చేసేటప్పుడంతా ఇలా వేసేసుకోండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. Next tip 7th tip. ఇప్పుడు మనం చపాతీలు ఎక్కడికైనా టూర్లకు వెళ్ళాలంటే ఒక 2 రోజులు ఉండాలి, తీసుకొని వెళ్ళాలి చపాతీలు అన్నప్పుడు మనం చపాతీలు అనేది చాలా స్మూత్గా మెత్తగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా రౌండ్గా రుద్దుకున్న తర్వాత దానిపైన ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసి ఇలా ముడిచేసేయండి కోన్ షేప్లో. ఇలా ముడిచేసి పక్కకు పెట్టేసుకొని మనం ఎన్ని చపాతీలు అయితే కావాలనో అన్ని చపాతీలను ఇలా చేసి పెట్టేసుకొని ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ అంటే కోన్ షేప్లో ఇలా రుద్దేసుకోవాలి.
చూడండి, ఇలా రుద్దేసి పెట్టుకొని మనం ఎక్కడికైనా క్యారియర్ కానీ లేదంటే సండే రోజు స్పెషల్ ఐటమ్స్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చపాతీలు అయితే పొరలు పొరలుగా పొంగుతాయి అన్నమాట. మనం పూరీలు ఎలా చేస్తే పొంగుతాయో సేమ్ అలాగే పొంగుతాయి. అందుకోసం అనేసి ఈసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగా వస్తాయి. మన ఇవి మనకి ఎక్కడికైనా టూర్లకు వెళ్ళడానికి అలాంటప్పుడు అయితే చాలా బాగుంటాయండి. ఈసారి నెక్స్ట్ టైం తప్పకుండా ఇలాంటి చపాతీలను ఇలా పిండి నానబెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసి మడత పెట్టేసుకొని తీసుకొని వెళ్ళండి. 2-3 రోజులైనా కూడా మనం ఇప్పుడు చేసినట్టుగానే ఫ్రెష్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన వేసేసుకొని పెన్నెం పైన వేసుకొని కాల్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పూరీలు చేస్తే ఎలా పొంగుతాయో మనం అలా పొంగుతాయి. ఎందుకంటే మధ్యలో ఆయిల్ వేసి మడత పెట్టేసినాం కాబట్టి చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ చపాతీలు పొరలు పొరలుగా వస్తాయి. మనం కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా స్మూత్గా వస్తాయండి. మామూలు నార్మల్ చపాతీల కంటే ఇలా మడత పెట్టేసి చేసిన చపాతీలు అయితే చాలా బాగా వస్తాయి. నేనైతే ఎవరైనా మా ఇంటికి గెస్ట్లు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ లేదంటే బంధువులు కానీ వచ్చినప్పుడు నేనైతే ఎక్కువ ఇలానే చేస్తానండి. ఇప్పుడు మీకు ఇవి కాల్చిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చినాయో. చూడండి, ఇవి కింద సైడ్ కూడా ఎంత పొరలుగా ఉన్నాయో. మనం ఎన్ని పొరలు అయితే పెట్టి చేసినామో అన్ని పొరలు పొరలుగా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఉంటే ఎవరైనా మనల్ని మెచ్చుకోకుండా అయితే ఉండరు కదండి. నేను జొన్న రొట్టెలు చేసినా చపాతీలు చేసినా ఇలా పొరలు పొరలుగా వచ్చేటట్టు చేస్తానండి. ఇవైతే మనం 2 రోజులు ఎక్కడికి తీసుకువెళ్ళినా కూడా చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంటాయండి, అస్సలు గట్టిపడవు. చూడండి, కింద సైడ్ నేను చపాతీ కాల్చేటప్పుడే ఇలా పొరలు పొరలుగా ఊడొచ్చేస్తుంది అనమాట. అంత బాగుంటాయి. అంత సింపుల్గా అంత టేస్టీగా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, పైన తుంచినది కూడా పొరలు పొరలుగానే ఉంది. కానీ ఇది చూడండి మనం ఎంత మెత్తగా ఉందంటే చూడండి, ఇంత చపాతీని కూడా ఇంత చిన్ని బాక్స్లో కూడా పెట్టుకునేటట్టు చాలా స్మూత్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. మనం చపాతీలు చేసుకున్నప్పుడు చపాతీ కాలుస్తూ ఉంటాం కదా, మనం కాల్చేటప్పుడు స్పూన్తో వేస్తే ఒక చోట నూనె పడుతుంది, ఒక చోట నూనె పడదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఎలాగో మనం కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకు పుల్లలు ఉంటాయి కదండి, ఆ కరివేపాకు పుల్లల్ని ఒకటి బనియన్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకోండి. ఆ పుల్లకు ఇలా క్లాత్ను చుట్టేసేయండి. ఇలా చుట్టేసి ఆ క్లాత్ తోటే కొద్దిగా దారం మాదిరి తుంచుకొని దీనికి కట్టేసేయండి. చూడండి, ఇలా కట్టేసి ముడి వేసేసేయాలి.
ఇలా కట్టేసి ముడి వేయడం వల్ల మనం చపాతీకి ఆయిల్ రుద్దేటప్పుడు అది జారకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి పుల్లని. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన పెన్నెం ఉంది, చపాతీ వేసినాం కదండి పెన్నెం పైన, ఆ చపాతీకి ఇలా ఆయిల్ ఒక can oil అంటే మనం కాంచిన నూనె అలా ఉంటుంది కదా బజ్జీలు కాల్చినప్పుడు, అలాంటిది ఒక క్యాన్లో పోసి పెట్టుకుంటాం కదా ఒక చిన్న కెటిల్ దాంట్లో, అలాంటి వాటిని ఆయిల్ని ఇలా చపాతీలకు యూజ్ చేయొచ్చు. చూడండి, ఇలా పుల్లతోటి ఇలా క్లాత్ తోటి రుద్దినామంటే మొత్తం చపాతీకి అంతా ఆయిల్ అంటుతుంది. తక్కువ ఆయిల్తో మొత్తం చపాతీకి అంతా రుద్దేసేయచ్చు. అదే మనం స్పూన్తో వేసినామంటే ఒక్క చోటనే పడుతుంది, అంతా అప్లై కాదనమాట. అందుకోసం అనేసి ఇలా ట్రై చేయండి. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. చపాతీ అయితే మొత్తం అంతా ఈవెన్గా అంటుతుందనమాట ఆయిల్ చపాతీకి. చూస్తున్నారు కదండి, దీంట్లో మీకు ఏ టిప్స్ అయితే నచ్చినాయో, ఏ టిప్స్ అయితే బాగా నచ్చినాయో, మీకు ఏదైతే యూజ్ అవుతావో అనేది వీడియోని మాత్రం చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.